ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు నేను ఇద్దరము తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నేను ఎంపీగా సాగు కొందరు ప్రజల్లో మాపై వస్తున్న అశేష అభిమానాన్ని తట్టుకోలేక అవతర పార్టీ నుంచి ఊహించలేనంత మంది వైఎస్ఆర్ సిపి నుంచి మారి తెలుగుదేశంలో చేరుతున్నందువల్ల అది వాళ్ళు తట్టుకోలేక జీర్ణించుకోలేకపోతున్నారు రాబోయే రోజుల్లో కచ్చితంగా జరిగే మా విజయాన్ని అంగీకరించలేక వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు సోషల్ మీడియా ద్వారా అంటే తిరిగి మేము మళ్ళీ తెలుగుదేశంలో మాకు తగినంత ఆదరణ లేదని ఇలాంటి విషయాలన్నీ ప్రచారం చేస్తున్నారు కానీ అవన్నీ కరెక్ట్ కాదు మాకు తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది అందరూ మాకు అండగా నిలబడి ఉన్నారు మేము తప్పక ఎన్నికల్లో విజయం సాధిస్తాము ఎంపీగా వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు నుంచి నేను అఖండ విజయం సాధించబోతున్నాం దాన్ని జీర్ణించుకోలేని వాళ్లే ఇవన్నీ ఈ తక్కువ ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి వాటిని మేము ఖండిస్తున్నాము అటువంటిది ఏమీ లేదు ప్రజల్ని తప్పుదో పఠించడానికి ఇవన్నీ వాళ్ళు ఆడుతున్న నాటకాలు కాబట్టి అందుకే రోజు ఈ ప్రశ్నలు పెట్టడం జరిగింది మంది ప్రజలు అభిమానంతో మేమైతే వాళ్ళకి న్యాయం చేయగలము అని చెప్పి గత ప్రభుత్వంలో అన్యాయం ఎదుర్కొన్న ప్రతి ఒక్కరు సొంతంగా యువకులైతే అయితేనేమి మహిళలైతేనేమి వ్యాపారస్తులైతేనేమి ఒకరు మైనారిటీలు అయితేనేబి ఒకరు ఇ చెప్పలేము తండో తర్ణాలుగా వస్తున్నారు నేనే వాళ్ళు చెప్తున్నారు మేము వస్తాం అక్కడికి అక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తాం అంటే కూడా వాళ్ళు వినటం లేదు సో అలా వస్తున్నారు కాబట్టి స్పందన చాలా బాగుంది ప్రజల్లో మా ఇద్దరికి చాలా మంచి ఆదరణ ఉంది మంచి మెజారిటీతో ఇద్దరు గెలవబోతున్నారు అది తెలుగుదేశం పార్టీ నుంచే చెప్తున్నట్టు ఈ ట్రోలింగ్స్ ఎక్కువైపోయింది అనవసరంగా ప్రజలు దీన్ని నమ్మతారని బట్ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఇప్పుడు ఉండే పరిస్థితులు నమ్మరు వాళ్ళకి తెలుసు మేము ఇతరులు ఏదో కూడా ప్రజలకు తెలియకుండా ఏం లేదు అమాయకులు కాదు ప్రజలు కానీ ఈ తప్పుడు ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే ప్రజల్ని ఎట్నోట తప్పుదో పట్టించి ఈ ఎలక్షన్ లేదు ఈ చీప్ ట్రిక్స్ అంటారు దీన్ని ఈ చీప్ ట్రిక్స్ తోటే ఏదో ప్రజలు వాళ్ళకి వాళ్ళు అవి నమ్మి మాకేదో ఓటేయరని మేము ఇద్దరము ఇప్పుడే చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజారిటీతో కోవూరు అసెంబ్లీ సీటు ప్రశాంతి నేను పార్లమెంటు నెల్లూరు పార్లమెంట్ నేను తెలుగుదేశం తరఫున సైకిల్ గుర్తుతో మేమిద్దరం గెలుస్తాం